ఎక్కడ వెళ్ళినా, ముఖ్యమంత్రి ఎక్కడ వెళ్ళినా కూడా ఈరోజు ఆ యొక్క ప్రాంతం అంతా కూడా పోలీస్ అజమాయిషిలో పెట్టి ఈరోజు తెలంగాణను పరిపాలిస్తా ఉన్నారు. నిజంగా నీది బంగారు తెలంగాణ అయితే, నీది ప్రజల సంక్షేమం కోసం చేసే పరిపాలన అయితే, ఎందుకు ఈరోజు ప్రజా సంఘాల కార్యకర్తలను, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలను, ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అందరూ కూడా ఎందుకు గృహ నిర్బంధం చేస్తా ఉన్నారు, ఎందుకు ముందు అరెస్టు చేస్తా ఉన్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సూర్యాపేటలో కూడా, సూర్యాపేట పట్టణం అంతా కూడా పోలీస్ నిర్బంధం చేసి, పోలీస్ దిగ్బంధం చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెడుతున్నారు. ఎవరి కోసం పెడుతున్నారు మీటింగ్ అడుగుతా ఉన్నా. ప్రజలను నిలకుండా రాకుండా అడ్డుకొని, ప్రజా సంఘాల నాయకులను అడ్డుకొని ఈరోజు మీరు ఎవరు ఉద్ధరించే కోసం ప్రయత్నం చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు కల్వకుంట్ల కుటుంబంలో ఒక అభద్రతా భావం ఏర్పడింది. పూర్తిగా దివాలాకోరు విధానాలతో కల్వకుంట్ల కుటుంబము ఈ రాష్ట్రాన్ని పోలీస్ రాష్ట్రంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. తమ అవినీతి అక్రమాలకు, తన అధికార దుర్వినియోగానికి, కల్వకుంట్ల కుటుంబం యొక్క అహంకారానికి వ్యతిరేకంగా ఎవరైనా ప్రశ్నిస్తే, ప్రజా హక్కుల కోసం ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ గొంతును నొక్కేటువంటి ప్రయత్నము, పౌర హక్కులను అణిచివేసేటువంటి ప్రయత్నము తెలంగాణ రాష్ట్రంలో యథేచ్ఛగా కొనసాగుతా ఉంది. నేను పోలీసు అధికారులను కోరుతా ఉన్నాను, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఉండేది, ఈ కల్వకుంట్ల కుటుంబం అధికారంలో ఉండేది వచ్చేటువంటి 4 నెలలు మాత్రమే. ఈ 4 నెలల తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజారాజ్యం వస్తుంది, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం వస్తుంది, ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా పోలీస్ అధికారులు నేను హెచ్చరిస్తా ఉన్నాను, మీరు చట్టబద్ధంగా పనిచేయాలి తప్ప మరి రాజకీయ పార్టీలకు అనుకూలంగా పక్షపాతంతో వ్యవహరిస్తే ఇది ఏమాత్రం మంచిది కాదని నేను పోలీస్ అధికారులకు ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.